హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము ఒక గొప్ప వ్యక్తి, మహనీయుడు అయినటువంటి బూర్గుల రామకృష్ణారావు గారి గురించి తెలుసుకుందాం. ఆయన అప్పటి హైదరాబాదు రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి. తెలంగాణ విమోచనం జరిగిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి ముఖ్యమంత్రి. ఆయన బహుముఖ ప్రతిభావంతులు, ఎన్నో సుగుణాలు ఉండేవి ఆయన దగ్గర. ఆయన గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నాదో చిన్న request, please subscribe my YouTube channel. అది నాకు మోటివేషన్ లాగా పనిచేస్తుంది. నేను ఇటువంటి మరిన్ని వీడియోలు చేయగలను. అయితే ఇక్కడ బూర్గుల రామకృష్ణారావు గారు హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసేవారు. అంతకుముందు ఆయన లాయరు, పూనాలో చదువుకున్నాడు, ఫెర్గూసన్ కాలేజీలో చదువుకున్నాడు, లాయర్గా పనిచేసేవాడు. లాయర్గా పనిచేస్తూనే రాజకీయాల్లో వచ్చాడు. నాటి కాంగ్రెస్ పార్టీలో, జాతీయ కాంగ్రెస్లో ఆయన ఒక ప్రధానమైన నాయకుడు. అయితే అప్పటి హైదరాబాదు రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసేవారు. ఆ ముఖ్యమంత్రిగా పనిచేసేటప్పుడు చాలా ముఖ్య సీఎం కంటే చాలా ఫైల్స్ ఉంటాయి ఆయన ముందర. రోజు అర్ధరాత్రి వరకు అన్ని ఫైల్స్ అన్నీ క్లియర్ చేసేవాడు. ఇంతెత్తు గంపెడు బండెడు ఎత్తు ఉన్నటువంటి ఫైల్స్ అన్నీ క్లియర్ చేసిన తర్వాత సాధారణంగా ఎవరైనా కానీ పడుకుంటారు అర్ధరాత్రి తర్వాత. కానీ ఆయన అర్ధరాత్రి తరువాత అప్పుడు సంస్కృత కావ్యాలు చదవడం, కావ్యాలను చదివేవాడు. ఆ సమయంలో అర్ధరాత్రి సమయంలో తన యొక్క సాహితీ తృష్ణ ఏదైతే ఉందో సాహితీ వ్యాసంగాన్ని మొదలు పెట్టేవాడు ఆ సమయంలో ఆయన. ఇదంతా ఎవరు రాశారంటే ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి, సమీపంగా ఉన్నటువంటి ఆయన ప్రధానమైనటువంటి శిష్యుడు పివి నరసింహారావు గారు చెప్పినటువంటి విషయాలు ఇవి. ఒక పత్రికకు రాసినటువంటి వ్యాసం అది. ఆ వ్యాసము తొమ్మిదవ తరగతి లెసన్లో ఉంది. అట్లా రాత్రి పన్నెండు గంటలకు ఆయన కావ్యాలు చదవడం, ప్రాచీన సంస్కృత కావ్యాలను మొదలుపెట్టి ఎప్పుడో తరువాత ఆయన పడుకునేవాడు. రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత పడుకునేవారు. అంత కార్యవ్యగ్రత, చాలా బిజీలో కూడా ఆయన సాహిత్య అభిమాని, సాహిత్యాన్ని చదివేవాడు. అయితే ఆయన ఎక్కువ పుస్తకాలు రాయలేదు, కొన్నే గ్రంథాలు రాశాడు. ఎందుకొరకంటే ఆయన రాజకీయాల్లో తలమునకలై ఉన్నాడు కాబట్టి ఇంకా రాయడానికి ఆయనకు సమయం లేదు. అయితే ఆయన పివి నరసింహారావు గారు ఆయనకు చాలాసార్లు చెప్పేవారట, మీరు ఒక్క పుస్తకం మీ యొక్క ఆత్మకథ రాయండి, ఎందుకొరకంటే అది ఆ బయోగ్రా ఆటోబయోగ్రఫీ ఏదైతే ఉందో అది రాబోయే తరాల వాళ్లకు ఒక గైడ్ లాగా పనిచేస్తుంది. అప్పటి రాజకీయాలు, అప్పటి సమాజము అది ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఫ్యూచర్లో రాబోయే తరాల వాళ్ళకు ఒక గైడ్ లాగా పనిచేస్తుంది, రాయండి అని ఎంత చెప్పినా కానీ దాన్ని ఆయన వాయిదా వేస్తూ వెళ్ళాడు. కానీ ఆయన మాత్రం ఆత్మకథ రాయలేదు. అది రాసి ఉంటే ఇంకా మనకు చాలా విషయాలు తెలిసేవి, అది ఎంతో ఉపయోగపడేది. అయితే ఆయన ఇంటికి అన్ని రకాల వ్యక్తులు వచ్చేవాళ్ళు. పెద్ద పెద్ద గడ్డాలు ఉన్నటువంటి ముల్లాలు, కుచ్చు టోపీల మౌల్వీలు, పెద్ద పెద్ద తలపాగలు ఉన్నటువంటి హిందూ పండితులు, క్రిస్టియన్ ఫాదర్లు, ఆధునిక టెర్లిన్ పాయింట్స్ వేసుకున్నటువంటి యువకులు, ఎన్నో రకాల వ్యక్తులు ఆయన ఇంటికి వచ్చేవాళ్ళు. ఆయన ఇల్లు ఒక పెద్ద ఎగ్జిబిషన్ లాగా కనిపించేది. ఆయన అందరికీ మిత్రుడు, ముఖ్యంగా సౌజన్యానికి మారుపేరు ఆయన. ముస్లింలందరితో కూడా ఆయన స్నేహంగా, ఫ్రెండ్లీగా ఉండేవాడు. కానీ ఒక్క నిజాం రాజు అంటే కుమార్ నిజాం రాజుకు మాత్రం ఆయన శత్రువు. నిజాం రాజును ఘోరంగా వ్యతిరేకించేవాడు ఆయన. గాంధీ టోపీల వాళ్ళు, ఖద్దరుదారులు, తలపాగల పండితులు అందరు వచ్చేవాళ్ళు. ఆధుని ఆధునాతన టెర్లీన్ యువకులు, అట్లా అన్ని రకాల వ్యక్తులకు ఆయన ఆదరించేవాడు. అయితే ఇంకోటి, ఆయన సీఎం పదవి తెలుసు ఆయనకు. రెండు రాష్ట్రాలను ఒకవేళ మెర్జ్ చేస్తే తెలంగాణను అప్పటి ఆంధ్ర రాష్ట్రం, అది ఆంధ్ర రాష్ట్రం, అది బెజవాడ గోపాలరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని, ఈ రెండు రాష్ట్రాలను మనము అప్పట్లో అనుకున్నారు, ఈ రెండు రాష్ట్రాలను కలపాలి, విశాలాంధ్రను ఏర్పాటు చేయాలి అనుకున్నారు. ఈ విశాలాంధ్ర కోసం ఒక పెద్ద మనుషుల ఒప్పందం కూడా ఆ రోజులో జరిగింది, జెంటిల్మెన్స్ అగ్రిమెంట్. ఇంకా ఆయనకు తెలుసు రెండు రాష్ట్రాలను గనక కలిపివేస్తే ఆయన యొక్క ముఖ్యమంత్రి పదవి పోతుంది అని తెలుసు. తెలిసినా కానీ హైదరాబాదు రాష్ట్ర యొక్క విచ్ఛిత్తి కోసం ఆయన ముందుకు వచ్చాడు. పదవి కోసం ఎన్నడూ ఆయన పాకులాడలేదు. ఆయన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నీలం సంజీవరెడ్డి గారు నియమితులయ్యారు. ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా విభజించి ఆ రాష్ట్రాన్ని కన్నా కన్నడి మాట్లాడే వాళ్ళను కర్ణాటకలో కలిపారు, మరాఠీ మాట్లాడే వాళ్ళను మహారాష్ట్రలో కలిపారు, తెలుగు మాట్లాడే వాళ్ళను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిపివేశారు. ఇట్లా రాష్ట్ర విచ్ఛిత్తి జరగడం, ఆయన యొక్క పదవి ఊడిపోయింది. అయినా కానీ దానికి బాధపడలేదు ఆయన. అంతటి విశాల హృదయుడు, ప్రజల యొక్క క్షేమాన్ని, తెలుగు వాళ్ళందరూ కలిసి ఉండాలని కోరుకున్నాడు ఆయన. ఇంకపోతే ఆయన జమీందారీ జాగీర్దారీ వ్యవస్థ ఆ రోజుల్లో తెలంగాణలో చాలా ఎక్కువగా ఉండేది. ఈ జాగీర్దారీ వ్యవస్థ, జమీందారులు ఉండేవాళ్ళు. ఒక్కొక్క జమీందారికి వందల ఎకరాలు, వేల ఎకరాల భూములు ఉండేవి. సామాన్యులకు భూములు లేవు ఆ రోజుల్లో. అయితే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ భూ సంస్కరణల చట్టాన్ని ప్రవేశపెట్టాడు. ఆ విధంగా పెట్టడం వల్ల ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది వచ్చింది. ఎవరికైతే భూములు ఎక్కువగా ఉన్నాయో ఆ భూములను గవర్నమెంట్ వాళ్ళు జప్తు చేసుకున్నారు. అట్లా ఆయన యొక్క స్నేహితులు చాలామంది జమీందారులు, జాగీర్దారులు, భూస్వాములుగా, ల్యాండ్ లార్డ్స్గా ఉండేవాళ్ళు. ముఖ్యంగా ఈ వరంగల్ జిల్లా, నల్గొండ, వరంగల్, కరీంనగర్ ఈ జిల్లాలలో వాళ్ళ యొక్క స్నేహితులు చాలామంది, బంధువులు చాలామంది ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఆయనకు దూరం అయిపోయినా కానీ ఆయన మాత్రము ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఆ భూ సంస్కరణల చట్టాన్ని ఆ రోజుల్లో హైదరాబాదు రాష్ట్రంలో తీసుకువచ్చారు. అది ఆయన యొక్క విశాల హృదయం. అది ఆయన లాయర్గా ఉన్నప్పుడు సమయము రా రాయ లాయర్గా తర్వాత రాజకీయ నాయకుడిగా రెండు పనులు చేసేవాడు. ఆయన దగ్గర కేసులు వచ్చేవి. ఆ కేసులు వచ్చినప్పుడు ఆయన అది శ్రద్ధగా విని ఆ కేసు యొక్క ఫైల్ యొక్క చివరిలో వట్ట ఉంటుంది కదా, కవర్ కవర్ వట్ట పైన ఆయన అస్పష్టంగా రాసుకునేవాడు, నోట్స్ రాసుకునేవాడు. సినాప్సిస్ లాగా చిన్నగా రాసుకొని ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా. అసలు లాయర్లు ఏం చేస్తారంటే ఏదైనా కేసు వస్తే చాలా డెప్త్గా ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయిన తర్వాత వెళ్ళి కోర్టులో వాదిస్తారు. కానీ ఈయన ఎటువంటి పెద్దగా ప్రిపరేషన్ లేకుండానే వెళ్ళి ఆ కోర్టులో వెళ్ళి అద్భుతంగా వాదించేవాడు. అది దగ్గరున్నటువంటి పివి నరసింహారావు లాంటి వాళ్ళు శిష్యులు అబ్జర్వ్ చేశారు. అంత గొప్ప ప్రతిభావంతుడు ఆయన.
ఆ విధంగా ఆయన చూడడానికి పొట్టిగా ఉండేవాడు, కానీ చాలా పవర్ఫుల్. అవసరమైనప్పుడు ఆయన పవర్ఫుల్గా మారిపోయేవాడు, శక్తివంతుడిగా మారిపోయేవాడు. మామూలు సమయాలలో ఆయన అందరికీ ఫ్రెండ్లీగా ఒక వెన్నలాగా మృదువుగా అంటారుగా, వజ్రదపి కఠోరాని మృదుని కుసుమదపి అంటారు. ఆయన పువ్వులాగా కుసుమంగా మెత్తగా ఉండేవాడు, అవసరమైతే కఠినంగా కూడా మారిపోయేవాడు. ఆయన పెద్ద కుటుంబానికి తండ్రి, అందరికీ తండ్రిలాగే కనిపించేవాడు. ఆయన దగ్గర వెళ్ళి ఎవరైనా ఏదైనా చెప్పుకోవచ్చు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆఫీస్కు రోజు ఆలస్యంగా వచ్చేవాడు. ఎందుకొరకు ఆలస్యంగా వచ్చేవాడు అంటే దారిలో ఆపి ఆయనకు అందరూ వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకునేవారు. అందరి సమస్యలను ఓపికగా వినేవాడు. అట్లా వినడం వల్ల ఆయన రావడంలో, రోజుకు ఆఫీసుకు రావడంలో ఆలస్యం అయిపోయేది. ఆలస్యంగా వచ్చేవాడు, రోజు ఆయన ఆలస్యంగా వచ్చేవాడు. రోజులాగే ఆయన ఒక డైలాగ్ కొట్టేవాడు, ప్రియమైన నా ప్రజలారా, రోజులాగే నేను ఇవాళ కూడా ఆలస్యంగా వచ్చాను, దయచేసి మన్నించండి అని చెప్పేవారు. అది డైలీ చెప్పే ఆయన డైలాగు. ఆయన ఒకసారి ఒక మ్యాజిక్ జరిగింది. అరేబియా రాజు ఇబన్ షా ఉద్దు ఒకసారి మన హైదరాబాద్ రాష్ట్రానికి వచ్చాడు. బేగంపేట ఎయిర్పోర్టులో ఆయన వచ్చాడు. ఆయనకు ఇన్వైట్ చేయడానికి ఇతను వెళ్ళాడు, బూర్గుల రామకృష్ణారావు. ఆయన చాలా ఎత్తుగా ఉండేవాడు, ఇతను పొట్టిగా ఉండేవారు. వాళ్ళిద్దరూ కలిసి ఒకసారి ఆలింగనం చేసుకున్నారు. అక్కడ ఆలింగనం చేసుకుంటే అది ఒక సర్కస్ ఫీట్ లాగా కనిపించింది. అప్పుడున్నటువంటి పత్రికల వాళ్ళు ఆ ఫోటోలన్నీ వాళ్ళ యొక్క పత్రికల్లో వేశారు. ఒక పొడుగున్న వ్యక్తి, ఒక పొట్టి వ్యక్తి ఇద్దరు ఆలింగనం చేసుకుంటే, హగ్ చేసుకుంటే అది ఒక మ్యాజిక్, ఒక సర్కస్ ఫీట్ లాగా కనిపిస్తుంది. అది అప్పటి పత్రికల్లో వచ్చింది. ఇది బూర్గుల రామకృష్ణారావు గురించి నా యొక్క అభిప్రాయం. అంటే పివి నరసింహారావు గారు రాసినటువంటి వ్యాసం ఇది, పత్రికలో రాశాడు. నేనెరిగిన బూర్గుల అని తొమ్మిదవ తరగతి తెలుగు పాఠంగా ఉంది. ధన్యవాదాలు. Please subscribe my YouTube channel.